నేను జగన్నాథ్ మాట్లాడుతున్నాను విషయం తెలుసుగా అక్క ఢిల్లీ నుంచి వచ్చేలోగా రాకేష్ రిలీజ్ అయి ఉండాలి ఏ ఆఫీసర్ రాత్రి నేను తాగిన మైక్యంలో ఉన్నందువల్ల నన్ను సెల్లో వేయగలిగావు నువ్వు నిజమైన మగాడిపైతే ఇప్పుడు సెల్ ఓపెన్ చేయ్ నా సత్తా ఏమిటో చూపిస్తాను నీ చెప్ప తెరవరా విజయ్ స ఓపెన్ సెల్ నేను ఎవరో తెలియకుండా తాగి చాలా తప్పు చేసావు ఆఫీసర్ నువ్వు చేసింది తప్పని క్షమాపణ అడిగి నాకు స్థలం కొట్టేవా సరే లేదంటే పోలీసులు అంటే ఏమనుకున్నావ్ రా ఆఫీసర్ వాట్ ఇస్ ఈస్ నాన్సెన్స్ వాడు చేసిన న్యూస్ సెన్స్ ఏమంటో తెలుసా ఎన్నో ఎన్నో చేసిన కోర్టు నుంచి బేల్ తీసుకొచ్చాం ఆయన ఎండి ఇది నాన్ బెయిలబుల్ రేప్ అండ్ మర్డర్ కే అరే అతను రేపని మోడర్ చేసేటప్పుడు సాక్ష్యం ఉందా రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా ఆఫీసర్ మీరు కొట్టే ఒక్కొక్క డబ్బాకి ఒక్కొక్క ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వాల్సి వస్తుంది సట్ యెస్ బెజాయిడ్ సో Now the countdown starts. One, two, three, four, five, six, seven, eight, nine. Eight. తొప్పైపోతుంది అమ్మా హాయ్ కెమెట్రా ఏ చెత్త నా కొడుకురా నా కొడుకుని కుక్కల తోసింది ఏ పిచ్చి కుక్కరా నా కొడుకుని పురవాల చూసింది ఆ క్యమడ నువ్వు సారా హే నువ్వా ఏందిరా కుట్ర గోబ లెక్క చూస్తున్నావ్ కెమెడాటో అగ్ని అగ్ని చేరునరాడు జయ హ కొళ్ళిందिरा నిపులు అతని జోలికి వెళ్ళదతో కాలి పుడిదైపోతావ్ దట్ ఈస్ ది పవర్ ఆఫ్ అగ్ని జై అగ్నిని ఆర్పే రేను తుఫానే రనేనో నా సవరెందనిక్ తలకరా జై ఏందని పవరు

చూస్తున్నా కదమ్మా నా కొడుకులు నాతో ఎలా కబడ్డీ ఆడేసుకుంటున్నారు డిగ్రీ ట్రీట్మెంట్ ఇస్తావురా ఇప్పుడేమైనా సొంతతనం చేసిందా లేదా కోని చేసిందా మానభంగం చేశాడు ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ రేప్ ఇస్ అ క్రిమినల్ అఫెన్స్ ఎస్ కాల్ సెంటర్ గర్ల్ శిల్ప మాయమవడానికి మానభంగానికి గురి కావడానికి ఆమె చావుకి కారణం ఈ లుచ్చా నీ కొడుకు నీకున్న ఇన్ఫ్లుయెన్స్ తో అధికారాన్ని చట్టాన్ని అడ్డం పెట్టుకుని పవిత్రమైన ఆరదాని శీలంతో ఆడుకున్న స్కౌండ్రల్కుడుక్కి థర్డ్ డిగ్రీంది మగతనమే లేకుండా చేస్తాను ఈ నేను పట్టుకుంటే

మేడం మన రాకేష్ గారు కాకపోయే ముఖ్యమంత్రి మనకతను భవిష్యత్ ముఖ్యం మేడం మేడం వీళ్ళ సంగతి కోర్టోచ్చు నీకెంత తమ్ముంటే ఏ సిమ్ మక్కనే ఎదురేస్తా చూస్తాను చాయ్ నీ ఎంత చూస్తాను ఈ కాకిల్ డ్రెస్ ని నీట్ అయితే తీయింది ని నన్న కళ్ళు పట్టుకునేలా చేస్తాను ఏ నీతో చుట్టబాలాడుకుంటాన కర్ణుడికి కవచకుండలా లాగో అగ్నికి యూనిఫామ్ అలాగే

నేరం ఆరోపించబడ్డ నా క్లయింట్ అయిన మిస్టర్ రాకేష్ కి మరియు చచ్చిపోయిన కాల్ సెంటర్ అమ్మాయి శిల్పకి ఫ్రెండ్షిప్ ఉన్నది నిజం ఈ జర్నలిస్ట్ సంజయ్ మర్డర్ అయిన శిల్ప ఇద్దరూ రూమ్మేట్స్ అదే నిజమే ఈ జర్నలిస్ట్ సంజయ్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం శిల్ప చనిపోయిన ముందు రోజు రాత్రి సుమారు పదిన్నర నుంచి పదకొండున్నర లోపు మిస్టర్ రాకేష్ శిల్ప మొబైల్ కి ఏడు నుంచి పది కాల్స్ చేశారు ఆమె కరెక్ట్ అవును సార్ అంటే వాళ్ళిద్దరు ఫోన్ లో మాట్లాడుకున్నది మీరు విన్నారా లేదు తనే కొన్ని రెస్పాండ్ చేయలేదు నోట్ దిస్ పాయింట్ ఎవర ఆనా ఆ శిల్ప ఆ రోజు ఎందుకు ఫోన్ రిసీవ్ చేయలేదంటే ఆమెకు వేరే వాడితో సంబంధం ఉంది ఆ విషయాన్ని ఎక్కడి రాకేష్ అడుగుతాడన్న ఒకే ఒక భయంతో ఆమె ఫోన్ రిసీవ్ చేయలేదు అందుకోసమే ఈ రాకేష్ ఆమెను డైరెక్ట్ గా మీట్ అయ్యి ఆమెతో ఈ విషయాలని మాట్లాడడానికి తిన్నగా అపార్ట్మెంట్ కి వెళ్ళాడు ఆ రాకేష్ శిల్పతో వెళ్ళింది నిజమేనా అవును వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళే మళ్ళీ వాళ్ళిద్దరూ తిరిగి రావడం మీరు చూసారా లేట్

ఆవిని తీసుకొచ్చి వదిలేస్తాను సార్ ఎవరు అయితేనేనా అవును సార్ శిల్పని అపార్ట్మెంట్ దగ్గర డ్రాప్ చేసి మిస్టర్ రాకేష్ వెంటనే వెళ్ళిపోయారా ఆ వెళ్ళిపోయారు సార్ మరి శిల్ప ఎందుకు ఫ్లాట్ కి వాడలేదు అక్కడ ఇంకో కారు వెయిట్ చేస్తాను సార్ రాకేష్ గారు శిల్ప గారిని వదిలిన తర్వాత శిల్ప గారు ఆ వెయిట్ చేస్తున్న కారుకి వెళ్ళిపోయారు సార్ ఆ తీసుకెళ్ళిన వ్యక్తిని ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా చూసారా లేదు సార్ ఆ కార్ నంబర్ చూసారా ఫార్ రిజిస్ట్రేషన్ బోర్డు ఉంది సార్ ఆ ఫార్ రిజిస్ట్రేషన్ కార్లో ఉన్న వ్యక్తి శిల్పని ఎందుకు అచెక్ చేసిండోకూడదు ఈ ముద్దాయి స్థానంలో నిలబడ్డ నా క్లయింట్ రాకేష్ కి ఆ శిల్ప హత్యకు ఎటువంటి సంబంధం లేదు సార్ దట్ సాల్ యువరా వాదోపవాదాలను పరిశీలించిన తరువాత ఎటువంటి బలమైన సాక్ష్యాధారాలు లేనందువల్ల న్యాయస్థానం రాకేష్ ని నిర్దోషిగా భావించి విడుదల చేయటమైనది ఏందగ్ని ఏం తీర్పిచ్చింది కోర్టు నిరపరాధిగా ఈడిసిపెట్టింది నా బిడ్డని దీనికి ఇప్పుడేమంటావు నువ్వు కోకి డ్రెస్ వేసుకుని ఎంత అరిచినా గింజుకున్నా బొక్కలో మాత్రమే తయ్యగలం శిక్షించడం కుదరదు శిక్షించే అధికారం కోర్టుకు మాత్రమే ఉంది அதின் நாகுப்பெட்டல வண்டுக்கிறேன். இதி கோட் மதர் திம்மக்கப்பாவா. తెలుసా రాకేష్ గాడ్ మొద తిమ్మక్క కొడుకునే రాకేష్ ఇదెవరో తెలుసా నా మీద కంప్లైంట్ ఇచ్చిన జర్నలిస్ట్ సంధ్య నాకు భలేగా నచ్చేసింది ఈ రాత్రికే నాకు శోభను ఏం పీకుతావో పీకో ఆ అసెంబ్లీని చూడు ఆ అసెంబ్లీలో మా అమ్మ చెప్పిన మాటకి ఎదురే లేదు ఇటు చూడు హైకోర్ట్ ఈ హైకోర్టులో మా అమ్మ ఇచ్చిన తీర్పుకి తిరిగే లేదు గుర్తుంచుకో మా అమ్మ కాళ్ళ దగ్గర కుక్కలా పడున్నావా సరే లేదా కాల్చి పారేస్తా రేపు పొద్దున అన్ని పేపర్లలో నీ ఫోటో ఫ్రంట్ పేజీలో వస్తుంది సారీ నీ ప్రాణాలు తీస్తున్నందుకు చూడు చూడు డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసింది నీలాంటి లుచ్చా నా కొడుకులకి సపోర్ట్ చేయడానికి కాదురా ఇటు చూడు ఎంతో మంది క్రిమినల్స్ కి చరిత్రలో గుర్తుండిపోయేలా న్యాయమైన తీర్పులు ఇచ్చిన హైకోర్టు రాయిది నువ్వెంతరా పడవ రాస్కెల్ రేపు పేపర్ హెడ్ లైన్స్ లో వచ్చేది నా ఫోటో కాదురా చచ్చిపోతేనే ఆంధ్ర బందా చచ్చిపోయింది ఎవరు మన గాడ్ మదర్ తిమ్మక్క గారి కొడుకు ఫ్యూచర్స్ సీఎం క్యాండిడేట్ ఎంత మంది చచ్చిపోయినా పర్వాలేదు ఆంధ్ర మొత్తం బంద్ జరగాల్సిందే వీడికి గాడ్ మదర్ కి పడదు రాకేష్ తచ్చాడని రాత్రంతా పార్టీ చేసుకుని ఇప్పుడు యాక్ట్ చేస్తున్నాడు చూడు లేదంటే తిమ్మక్క వాడి లైఫ్ ని కథం చేసేస్తుంది అయ్యో ముందు నీ నూరు మూసుకో ఏం మూసుకోవడమో ఏమో వచ్చిన పని ముగించుకుని వెళ్దామంటే ఇంకా మన బాస్ రాలేదేంటి హలో అన్నా ఢిల్లీ నీకు ఫోన్ అన్నా అందరూ సెల్స్ ఆఫే ఏంటి ఎవడైనా ఫోన్ ఎత్తి మాట్లాడాడో అంతే నరికేస్తాను సరిపోయింది ఎవరు గాడ్ మదర్ తిమ్మక్క సత్యప్రకాష్ కి మన కి పడదు అయినా వాడికి దండం పెడుతున్నాడు అంటే ఏదో ఉన్నట్టే ఏం మతలబో ఏమో వాళ్ళ ముగ్గురిని చూస్తుంటే నాకు టెన్షన్ గా ఉంది ముందు ఇక్కడి నుంచి జెండా ఎత్తేద్దాం ముందు నీ జిప్ వేసుకో అమ్మా అందరూ వచ్చేసారమ్మా టైం అయిందమ్మా అమ్మా రాహుకాలం రాబోతుంది అసెంబ్లీ మీదున్న మూడు సింహాల ఎదురుగా న్యాయదేవత సాక్షిగా కుక్కను కాల్చినట్టు కాల్చి చంపింది నేనే తప్పు చెయ్యడు చేసిన వాళ్ళని వదిలిపెట్టడు ఈ అగ్ని నాతో ఛాలెంజ్ చేస్తే ఎవరైనా సరే భస్మమే దిస్ ఈస్ పవర్ ఆఫ్ పోలీస్